అందరికీ హాయ్ అండి. బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్లౌజ్ కటింగ్ ఎవ్వరు ఎన్ని వీడియోలు చూసినా కానీ మాకు రావట్లేదు మాకు రావట్లేదు అంటున్నారు. ఎన్ని స్టిచ్చింగ్ వీడియోలు పెట్టినా కానీ మాకు రావట్లేదు మాకు రావట్లేదు, ఎక్కడో గట్ట తేడాలు వస్తున్నాయి. ఖచ్చితంగా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరట్లేదు అని చాలామంది చెప్తున్నారండి. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదరాలంటే ఫస్ట్ మనం మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలండి. మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోవాలి, వాళ్ళ బాడీకి ఎలా ఉందో చూసుకోవాలి మనం. ఒక్కొక్కరికి ఏంటంటే చెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కరికి ఏంటంటే ఈ వీపు వెనకమాల ఈ వీపు అనేది వెడల్పుగా ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుందండి. ఒక్కొక్కరు హైట్ ఉంటారు, ఒక్కొక్కరు ఏమో పొట్టిగా ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ బ్లౌజులు అనేవి ప్రతి ఒక్కరికి పర్ఫెక్ట్గా కుదరవండి. ఎంత సీనియర్ ఉన్న వాళ్ళకైనా ఒక్కొక్కరికి పోతాయి బ్లౌజులు అనేవి, కాకపోతే కవర్ చేస్తా కుడతా ఉంటారు అంతేనండి. అంత పర్ఫెక్ట్గా కుట్టరండి. ఒక్కొక్కరు కుదిరితే పర్ఫెక్ట్గా, ఒక్కొక్కరు కుదరవు. అది ఇంకా వాళ్ళ బాడీ బట్టే ఉంటుందండి బ్లౌజ్ అనేది. ఒక్కొక్కరికి ఏంటంటే ఎంత టైట్గా పెట్టినా సంకలు అనేవి జారిపోతూ ఉంటాయి, భుజాలు అనేవి ఎంత టైట్గా పెట్టినా ఒక్కొక్కరికి ఏంటంటే జారు. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరాలంటే ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ లూజ్ మొత్తం మొత్తం లూజ్ తీసుకున్నాం కదా. బ్యాక్ పార్ట్ నాకైతే ముప్పై నర ముప్పైన్నర వచ్చింది. ముప్పై ప్లస్ ఒక అర వచ్చింది, ముప్పైన్నర. నేనైతే ముప్పైన్నర పెట్టేసుకొని ఒక వన్ ఇంచ్ ఏమో డాట్స్ కోసం వేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్కి, వాటికి ఒకటిన్నర ఏమో ఖర్చుకి తీసుకున్నానండి. మనకైతే బ్లౌజ్ పొడవు పూర్తి బ్లౌజ్ పొడవు వచ్చి పద్నాలుగున్నర ఇంచులు వచ్చింది. పది నేనైతే ఒక వన్ ఇంచ్ కలుపుకొని పదిహేనున్నర ఇంచ్ అయితే పెట్టుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు బ్లౌజ్ అనేది. కానీ చాలామంది ఏంటంటే ఇంట్రెస్ట్ చూపరండి బ్లౌజు నేర్చుకునేటప్పుడు కుట్టేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కరికి బద్ధకాలు వస్తుంటాయి. ఇంకా అలాంటి వాళ్ళు ఏంటంటే కుట్టలేరండి బ్లౌజ్ అనేది. మనకైతే కస్టమర్ వచ్చేసి షోల్డర్ ఉంది కదండి, కొంచెం తక్కువ పెట్టమన్నారు, దాని బ్లౌజ్ అంతా అయితే వద్దన్నారు. నేను అందుకే మూడించులే పెడుతున్నాను చూడండి, మూడించులే పెట్టాను. సంక డౌన్ వచ్చి ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. సేమ్ అదే ప్రకారంగా ఈ చివరి కూడా ఆరు ఇంచులు తీసుకోవాలి. ఐదున్నర తీసుకుంటున్నానండి. పైన షోల్డర్ ఐదున్నర ఉంది, కింద కూడా ఐదున్నర పెట్టుకున్నాను. చూసారండి వీళ్ళది ఎంత వెడల్పుగా ఉందో షోల్డర్ అనేది, తగ్గించమన్నారు బ్లౌజుకి. ఇప్పుడు వచ్చి స్ట్రైట్గా మన స్కేలు తీసుకుని స్ట్రైట్గా గీత కొట్టుకోవాలండి. ఫస్ట్ అయితే క్లాత్ అనేది ఐరన్ చేసి పెట్టేసుకోవాలి, నీట్గా వచ్చింది బ్లౌజ్ కటింగ్ అనేది. క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ ఖచ్చితంగా తడపాలండి. తడిపి ఆరబెట్టుకొని తర్వాత ఐరన్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నడుము అనమాట, బ్యాక్ పార్ట్ బ్లౌజ్ సెంటర్లో పట్టుకొని ఇలా పెట్టుకొని చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్కేల్తో స్ట్రైట్గా పైన రెండున్నర తీసుకున్నాను కదండి, కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను చూడండి. వీళ్ళకి ఏంటంటే డీప్ ఎక్కువ ఉందండి నెక్ అనేది, బ్యాక్ నెక్ డీప్ ఎక్కువ ఉంది, బాగా చెస్ట్ ఎక్కువ, పొట్టిగా ఉంటారు వీళ్ళు బ్లౌజ్ కటింగ్ కస్టమరు. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ అనమాట. సేమ్ కింద చెస్ట్ లూజ్కి పావుదక్కు ఎనిమిది పెట్టుకున్నాను, పైన కూడా అలాగే పెట్టుకున్నాను. ఒకటిన్నర ఎక్స్ట్రా పెట్టుకుంటాం కదండి చెస్ట్ లూజ్కి, అలాగే ఒకటిన్నర ఖర్చు కోసం సేమ్ ఒకటి పావు పెట్టుకున్నాను నేను సంక రౌండ్ కోసం. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా ఇలా గీసేసుకోండి, అయిపోద్ది. చూసారు కదండి, బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయ్యే పోయిందనమాట. సింపుల్గా కట్ చేసుకోవచ్చండి, కొంచెం మనసు పెట్టి చూస్తే బాగా అర్థమవుద్ది. ఇప్పుడు వచ్చేసి నేను పావుదక్కు ఎనిమిది పెట్టుకున్నాను కదండి, సేమ్ అదే ప్రకారంగా వచ్చిందో లేదో చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదో చూడండి, కరాస్ట్గా వచ్చింది, కరాస్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చిందండి. ఒక పావు ఇంచు అటు ఇటు వచ్చిందండి ఎవరికైనా సరే. మనకి భుజాలు జారకుండా ఉండాలంటే కుట్టేటప్పుడు ఇలా స్టిచ్ చేసుకోవాలండి, ఒక హాఫ్ ఇంచ్ ఇలా డౌన్ చేసుకోవాలి ఇటువైపు, అప్పుడు భుజాలు జారకుండా ఉంటాయి మనకి. మొత్తం సేమ్ గీసిన ప్రకారం కట్ చేసేసుకొని బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రే హ్యాండ్స్ అయితే చూద్దాం. హ్యాండ్స్లో సంకలో ఏంటంటే మనకి ముడతలు రాకుండా, సంక ముడతలు రాకుండా సంక డౌన్ ఎంత పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా క్లోజ్ చేసుకొని క్లాత్ ఫోల్డ్ మీద చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలండి.
ఇప్పుడు వచ్చేసి క్లాత్ ఇలా నాలుగు
నాలుగు మడతలు సమానంగా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజు ఖర్చు కోసం పొడవు తీసుకుంటాను చూడండి. కస్టమర్ బ్లౌజు హ్యాండ్ లూజు ఖర్చు కోసం పొడవు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని చూసారు కదా, పొడవు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి డౌన్ అనమాట. హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలని చాలామందికి ఉంటుంది. ఫుల్ లెంత్ వచ్చి ఏడు బాగుంది నాకు. మూడు ఇంచులు డౌన్ తీసుకున్నానండి, ముప్పై సైజు బ్లౌజ్ కాబట్టి సేమ్ అదే ప్రకారం మూడు ఇంచులు తీసుకున్నాను. స్కేల్తో గీత గీసేసుకొని చూడండి, ఇటువైపు కూడా గీసేసుకొని స్ట్రైట్గా. ఇప్పుడు అనేది మనకి పాదొక్క ఎనిమిది ఇంచులు కదండి నడుము లూజు, సేమ్ అదే మార్కింగ్ ఇక్కడ పెట్టేసుకొని ఇలా గీత కొంచెం క్రాస్గా అలా ఇలా తీసేసుకోవాలండి. చూసారా, బ్లౌజు బ్లౌజు హ్యాండ్స్ అయితే ఈజీగా కట్ చేసుకోవచ్చండి, పెద్ద కష్టం లేకుండా. చూడండి రెడీ అయిపోయింది. ఒకసారి షేప్ చూపిస్తా. ఇప్పుడు ఇక్కడ ఒక డాట్ పెట్టుకోవాలండి కుట్టేటప్పుడు మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇప్పుడు వచ్చేసి front part front part back part తీసుకొని ఇలా క్రాస్గా వేసుకొని ఒక టూ ఇంచెస్ ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ చుట్టూరు ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత చూడండి, నేను మామూలు బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్కి కొలతలు పెట్టేసుకొని గీసేసుకుంటాను. తర్వాత బ్లౌజ్ పీసేసి కొలుస్తాను, ఎంత తేడా వచ్చిందో చూడండి. చెస్ట్ ఉన్న వాళ్ళకి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ కొలత. ఇప్పుడు వచ్చేసి ఇది నేను లోతు తీసుకున్నాను ఫ్రంట్ పార్టు. మామూలు నార్మల్ బ్లౌజులకి మనం ఇలా తీసుకుంటాం కదండి, six and half six inches పెట్టుకుంటున్నాను. ఇలా తీసుకుంటాం నార్మల్ బ్లౌజులకి. ఇప్పుడు చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళ బ్లౌజ్ చూపిస్తాను చూడండి. వాళ్ళకి ఏంటంటే ఫ్రంట్ మడ పైకి ఉంటుంది అనమాట, బాగా ఫ్రంట్ మడ అనేది పైకి ఉంటుంది చూడండి. అది చూడండి ఫ్రంట్ మడ అక్కడ ఉంది, ఇంకా ఒక హాఫ్ ఇంచ్ పైకే ఉంది ఫ్రంట్ మడ, అంటే ఐదున్నర ఉంది ఇలా ఫ్రంట్ మడ చూడండి. లెంత్ అయితే సరిపోయిందండి బ్లౌజ్కి, ఫ్రంట్ పార్ట్ లెంత్ అయితే సరిపోయింది. కానీ ఆ రెండు నార్మల్ బ్లౌజ్కి అయితే మనం ఇలా తీసేసుకుంటాం. కానీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫ్రంట్ మెడ అనేది పైకి ఉంటుందండి కొంచెం. చూడండి, ఒక హాఫ్ ఇంచు అనేది ఇలా ఉక్సులు పట్టి కాజా పట్టి కోసం ఒక హాఫ్ ఇంచు అక్కడ పెట్టుకోండి అలాగా. అంతే అండి, ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇలా క్రాస్గా రావాలండి front part down. Normal blouse వేరండి, ఇలా చెస్ట్ ఎక్ చూసారు కదండి, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. షేప్ బెల్ట్ మామూలుగా తీసేసుకోవచ్చండి, నేనైతే స్టిచ్ చేసేటప్పుడే కట్ చేసేసుకుంటాను షేప్ బెల్ట్లు. ఇప్పుడు వచ్చేసి ఇది శారీ క్లాత్ అండి. మనకి శారీ క్లాత్ మీద ఇలాగ వేసేసుకొని ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి హ్యాండ్స్ వచ్చేసి షేప్ ఎంత బాగా కుదిరిందో షేప్ చూసారా. హ్యాండ్స్ వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా వీడియో ఉందండి, చూడండి, మన ఛానల్లో పోస్ట్ చేసింది స్టిచ్చింగ్ అనేది. స్టిచ్చింగ్ వీడియో మీకు క్లారిటీగా చెప్పానండి ప్రతిదీ కూడాను. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలనేది బ్లౌజు. షేప్ బెల్ట్లు అనేవి బ్యాక్ పార్ట్ నడానికి మెడ ఉంటుంది కదండి, అక్కడైనా మనకు సరిపోద్ది క్లాత్ అనేది. షేప్ బెల్ట్కి పెద్ద ఏమి ఎక్కువే క్లాత్ ఏం పట్టదండి. చూసారు కదండి, బ్లౌజ్ కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది వీడియో చాలా క్లారిటీగా చెప్పాను అనుకుంటున్నాను. మీకు కట్ట ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది మన ఛానల్. షేప్ బెల్ట్ ఇలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి. Thank you అండి వీడియో అంతా చూసిన.